సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Vandana vlogs. So ఈరోజు ఏంటి లాంగ్ వీడియో అనుకుంటున్నారా? ఈరోజు కృష్ణాష్టమి. సో కృష్ణాష్టమి వచ్చేసి యాదవ్స్లో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో మేము కూడా యాదవ్స్ అనమాట. సో మా ఇంట్లో కృష్ణాష్టమి జరగకుండా అయితే ఏ రోజు ఉండదు. చూడండి, ఆల్రెడీ కృష్ణుడికి బొట్లు అయిపోయినాయి. చాలా కృష్ణులు ఉంటాయి మా ఇంట్లో.
Welcome to Vandana Vlogs. నేను వచ్చేసిన.
సో అసలైన కృష్ణుని, వెండి కృష్ణుని అయితే చూసేద్దాం.
ఈ వీడియోలో.
సో చూసారు కదా, వెండి కృష్ణుడు అయితే రెడీ అయిపోయినారు. అన్నీ రెడీ అయిపోయినాయి. అండ్ అందరికీ తాంబూలాలు ఇవ్వడానికి పసుపు బొట్టు ఇస్తామన్నమాట. కృష్ణాష్టమి రోజు కృష్ణుని ఉయ్యాలేసి 5 మెంబర్స్ని అలా పిలిచి కృష్ణుని ఉయ్యాలేసి ఊపి సాంగ్ పాడి పసుపు బొట్టు ఇచ్చి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటామన్నమాట. అంటే అందరు వచ్చిన తర్వాత వీడియో తీయడానికి ఉంటుంది ఉండదు, నాకైతే సిగ్గు ఎక్కువ అందరం కూడా వీడియోస్ తీయడానికి. సో ట్రై చేస్తాను అందరు వచ్చిన తర్వాత వీడియో తీయడానికి, లేదు అంటే దీన్నే ఎడిట్ చేసి పెట్టేస్తాను అనమాట. పూజ అంతా అయిన తర్వాత అందరు వెళ్ళిపోయిన తర్వాత కృష్ణుని అయితే చూపిస్తాను ఎలా పూజ చేశాను అనేది చూస్తాను, ట్రై చేస్తాను అందరు ఉన్నప్పుడు వీడియో తీయడానికి, ఓకేనా? సో ప్రసాదాలు కూడా చేశానమాట. ప్రసాదాలు స్పెషల్ వచ్చేసి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన పెరుగన్నం అండ్ పులిహోర. సో ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చూపిస్తాను. చూసారు కదా మా ఇంటి కృష్ణాష్టమి అండ్ మా లిటిల్ కృష్ణ బాగుందా? ప్రసాదం వచ్చేసి పులిహోర పెరుగన్నం పెట్టేశాను. చెప్పాను కదా నాకు కొంచెం సిగ్గు ఎక్కువ, సో అందుకే అందరు ఉన్నప్పుడు వీడియో అయితే తీయలేదు. సో ఫైనల్గా కృష్ణాష్టమి అయితే అయిపోయింది. ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి యాదవ్స్లో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో మా గల్లీలో అయితే ఎవరు సెలబ్రేట్ చేసుకోరు, నేను ఒకదానే చేసుకుంటాను, ఎందుకంటే మేము <laughs> ఫైనల్గా అందరికీ అయితే జై మాధవ్ jai Yadav. Thank you for your watching.